హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. 3 రోజుల ఫంక్షన్ హడావుడిలో మూడో రోజు అండ్ లాస్ట్ రోజు అండి. ఇదైతే ఫంక్షన్ హాల్లో వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. ఎంట్రన్స్లో అదే వాళ్ళ పాప బాబు అంటే ఆ ఫంక్షన్ అమ్మాయిది వాళ్ళ తమ్ముడిది కూడా పంచల పేరెంటమని పంచలు వేస్తున్నారు. ఇంకా వాళ్ళ బాబాయ్ అదే వాళ్ళ బాబాయ్ కూతురు బర్త్డే అన్నాను కదా, ఆ అమ్మాయి ఫోటో కూడా పెట్టారు. మధ్య మధ్యలో దేవుడి ఫోటోలో వెంకటేశ్వర స్వామిది, విష్ణుమూర్తిది, నరసింహస్వామిది అన్నీ పెట్టేశారు. ఫంక్షన్ హాల్ వచ్చేసి అవ్వారు ఫంక్షన్ హాల్ అని ఉంది. నేను వెళ్ళేసరికి ఇంకా ఈవెంట్ అయితే స్టార్ట్ చేయలేదు, కానీ వచ్చిన వాళ్ళతో కొంచెం సరదాగా అలా డ్యాన్స్ వేయించారండి. ఇంకా నేను వెళ్ళిన 10 నిమిషాలకి ఈవెంట్ స్టార్ట్ చేశారు. అమ్మాయి వెల్కమింగ్ ఈవెంట్ అనమాట. చాలా అంటే చాలా గ్రాండ్గా చేశారు చూడండి. ఒక పెద్దది పల్లకి అంటారో లేకపోతే ఒక అటు ఇటు 2 నెమళ్ళతో పైన 2 నెమళ్ళు, అసలు పీకాక్ సెట్టింగ్ అనమాట. చాలా బాగుంది పీకాక్ సెట్టింగ్ వచ్చేసి. ఇప్పుడు ఇవాళ లాస్ట్ రోజు కదా, అమ్మాయికి ఏమీ గెటప్ ఏమి వేయకుండా చక్కగా మన తెలుగింటి సాంప్రదాయ పద్ధతిగా లంగావోణి వేసి కూర్చోబెట్టారండి. అమ్మాయి కూడా చాలా చక్కగా ఉందన్నమాట. చూడండి, బ్లూ కలర్ ఓనీతో పింక్ కలర్ లంగా, దాని మీద కొంచెం బ్లౌజ్కి వర్క్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. ఈలోపు కొంచెం ఫోటోగ్రాఫర్స్ స్టిల్స్ చూపిస్తున్నారు, అలా ఎలా చేయాలి ఎలా అని అలానే చేసేస్తుంది అమ్మాయి కూడా. ఇప్పుడు అదిగో చెప్పాను కదా, వాళ్ళ తమ్ముడికి పంచెలు పేరెంటము అని అనేసి వాళ్ళ తమ్ముడిని కూడా రమ్మని చెప్పి ఒక 2 స్టిల్స్ తీశారు వాళ్ళ తమ్ముడితో. ఇప్పుడైతే ఫ్యామిలీ మొత్తాన్ని, వాళ్ళ మమ్మీ, వాళ్ళ డాడీ, అమ్మాయి, వాళ్ళ తమ్ముడు. ఇప్పుడు గన్స్ అంటే ఇప్పుడు welcome అనమాట. చూడండి ఎంత బాగుందో. అమ్మాయి ఓపెనింగ్ ఇలా పైనుంచి ఫ్లవర్స్ పేపర్స్తో చాలా అంటే చాలా బాగుందండి. బాగా చేశారు. అదిగోండి పేపర్స్తో కింద నుంచి స్నో చూడండి, కింద స్నో. ఇంక ఇప్పుడు అలా welcome వెంటనే తీసుకొస్తే ఎలా అండి, ఆ అమ్మాయి వాళ్ళ మదర్ని ఫాదర్ని ఒక్క 2 నిమిషాలు అలా డ్యాన్స్ వేపించారు చూడండి.
ఇప్పుడు వాళ్ళ బాబాయ్, వాళ్ళ పిన్ని. ఇప్పుడు వాళ్ళ తాతయ్య, వాళ్ళ నాయనమ్మ. ఇప్పుడు వాళ్ళ డాడీ, వాళ్ళ బాబాయిలు ఇద్దరు. ఇప్పుడు ఆ అమ్మాయిని అదే పంచెలు అబ్బాయి, పంచెలు ఫంక్షన్ చేసే అబ్బాయిని, ఆ ఓనీలు చేసిన అమ్మాయికి ఇద్దరిని welcome, grand వెల్కమ్తో ఈవెంట్ వాళ్ళు కోలాటాలతో చాలా చాలా సందడిగా చేశారండి. చాలా అంటే చాలా బాగుంది. ఇలా ఒక్కొక్కరిని చూపించి తర్వాత వ్యూ చూపిస్తానండి. అసలు ఇలా welcome ఉంది, అటు ఇటు సైడ్ ఆడవాళ్ళు ఉండి కోలాటం వేస్తూ అమ్మాయి ఇలా ఉండి ఒక్క 2 నిమిషాలు చూపిస్తాను. ఇది చూడండి, మధ్యలో అదిగోండి ఈవెంట్, అది ఈవెంట్ వచ్చేసి అది పెట్టారు. ఇప్పుడు అలా వస్తూ ఉంది. అలా వస్తూ తీసుకొస్తూ ఒక్క నిమిషం మనము కళ్యాణ మండపము ఎలా సెట్ చేశారో చూద్దాం. చూడండి, ఇది ఒక ఈవెంట్ అండి. ఇక్కడ ఒకటి ఉంది చూడండి. అమ్మాయి వచ్చి ఇది ఒక ఈవెంట్, అది కూడా ఇప్పుడు మేము చూపిస్తాను. ఇదన్నమాట ఫ్రేమ్. సూపర్ అంటే సూపర్గా ఉంది ఫ్రేము. ఇదిగోండి, మనం ఫ్రేమ్ అది కళ్యాణ మండపము సెట్ చేసి చూపించేసరికి ఇంకా ఆడుతూనే ఉన్నారండి వీళ్ళు. చూడండి, వెనక నుంచి ఆ అమ్మాయిని అలా తీసుకొస్తూ ఉంటే వీళ్ళు కోలాటంతో welcome చెప్తూ ఉన్నట్టు లేదండి. చాలా అంటే చాలా బాగుంది. చూడండి, ఒక్కొక్కటి జూమ్ చేసి చూపిస్తున్నా. Yellow and violet white colour ఫ్లవర్స్తో సూపర్గా అంటే సూపర్గా ఉందండి మండపము. చాలా అంటే చాలా అదిరిపోయింది. ఇప్పుడు ఆ అమ్మాయిని ఆ welcome తీసుకొచ్చారు కదా, అక్కడి నుంచి దించి ఒక్క 2 పాటలకి అమ్మాయిని మధ్యలో నిలబెట్టి వీళ్ళు డ్యాన్స్ వేయించారు. ఆ అమ్మాయిని కూడా స్టెప్స్ వేయమని చెప్పారనమాట.
ఇప్పుడు వాడిది అయిపోగానే వాడిని ఒక్కడనే ఒకసారి అలా తీయాలని వాడు అడిగాడు. అసలు నిమిషం ఆగకుండా చూడండి వాడి ఫోజులు, వాడి welcome అదిరిపోయిందండి. వాడికి ఆ డ్రెస్ కూడా బాగా సెట్ అయింది అసలు. అలా వాడిని వెల్కమ్గా అలా తీసుకొచ్చారు. ఈలోపు అక్కడ తీసుకొచ్చి వాళ్ళ తమ్ముడిని తీసుకొచ్చేలోపు అమ్మాయిని సెట్ చేశారండి. ఇది ఒక ఈవెంట్ చూడండి. స్నోతో అమ్మాయి అలా తిరుగుతూ పక్కన పేరెంట్స్ వచ్చిన వాళ్ళందరి గెస్ట్లకి హాయ్ చెప్తూ చాలా అంటే చాలా బాగుందండి అసలు. వాడు చూడండి వెనకొచ్చి ఇట్లా ఇట్లా అంట. ఇంకా తర్వాత కొంచెం ఈవెంట్స్ వాళ్ళ దగ్గర ఉన్న వాటితో కొంచెం ఒక 5 నిమిషాలు కొంచెం ఇంకా ఇంట్రెస్టింగ్గా చూసేలాగా చేశారు. ఆ ఫ్లవర్స్ పెట్టి సన్ఫ్లవర్ పాట పెట్టి వాటిని అమ్మాయిని అట్లా పెట్టి చాలా బాగుంది. ఇంకా తర్వాత అయితే గేమ్ పెట్టారండి. ఇక్కడ ఒక గేమ్ పెట్టారు, అది ఆడదామంటే అసలు అక్కడ ఎవరు లేరు. తర్వాత అయితే సీనరీ ఫోటో అనమాట. నేనైతే దిగలేదు, అంతకుముందే దిగాను. ఒకసారి మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. ఇదిగోండి అలా అన్నమాట. ఇంకా కళ్యాణ మండపం మొత్తం ఒకసారి అలా చూపిస్తాను. పెద్దదే అండి, పర్వాలేదు. ఇంకా భోజనానికి వచ్చేసరికి 2 స్వీటు 2 హాట్ పెట్టారు. పెరుగావడ, కాజు స్వీటు అండ్ ఒక లాలీపప్పు అండ్ ఇంకొకటి 2 స్వీటు 2 హాట్ పెట్టారు. ఇంకా కూల్చా వచ్చి కూల్చా పెట్టి కుర్మా పెట్టారు. ఇంకా పుదీనా రైస్ అండ్ పలావ్ పెట్టారండి. రెండిట్లోకి కుర్మా అండ్ పెరుగు చట్నీ. ఇంకా 5-6 రకాల కూరలు, 2 రకాల పొడి, ఒక